సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి BGMI 3.4 update ఒక రిలీజ్ డేట్ అయితే వచ్చింది. మొత్తం క్లియర్గా చెప్తా, కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అండ్ దాంతోపాటు మీకు కాన్సెప్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా కన్ఫ్యూజన్ లేకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అప్డేట్ వచ్చేసరికి ఈ మంత్ 20 అయితే రాబోతుంది. అండ్ సెప్టెంబర్ 20 మార్నింగ్ నుంచే మనకి అప్డేట్ రోల్ అవుట్ అవుతుంది. అండ్ ఎగ్జాక్ట్ టైం మనకు ఇంకా చెప్పలేదు. సో మనకు అప్డేట్ వచ్చే ముందు రోజు ప్యాచ్ నోట్స్ రిలీజ్ చేస్తారు. సో దానికి సంబంధించిన ఫీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అప్పుడు మనకి అప్డేట్ అనేది ఏ టైంలో వస్తుంది, ఆండ్రాయిడ్కి separate timing and iOS separate timing, వాటి గురించి క్లియర్గా చెప్తారు వాళ్ళు. అండ్ అప్డేట్ వచ్చిన 4-5 డేస్ తర్వాత మనకి సీజన్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ సీజన్ చాలా డిఫరెంట్గా ఇస్తున్నారు. 3 సీజన్స్ ఒకేసారి రాబోతాయి. దాని మీద సపరేట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కూడా. సో సీజన్ వచ్చిన 1 వీక్ మనకి రాయల్ పాస్ అనేది స్టార్ట్ అవుతుంది, కొత్త royal pass. And royal pass వచ్చిన తర్వాత మనకి 3.4 అప్డేట్లో ఎవరెవరితో కొలాబరేషన్ ఉందో వాటికి సంబంధించిన ఈవెంట్ స్టార్ట్ అవుతాయి. అండ్ రాయల్ పాస్ వచ్చిన 1 మంత్ తర్వాత బోనస్ పాస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది గైస్ కాన్సెప్ట్ అయితే మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ అప్డేట్ అయితే ఇంకో 4 డేస్ స్టార్ట్ అవబోతుంది. అండ్ దాంతోపాటు చాలామంది 7 చికెన్ డిన్నర్స్ ఛాలెంజ్ చేస్తున్నాం కానీ ఆ టోకెన్ రావట్లేదు అడుగుతున్నారు. సో మీకు క్లారిటీ ఇవ్వాల్సిన విషయం ఏంటంటే అచీవ్మెంట్ ఎండ్ అయిపోయింది. మనకి ఈవెంట్ ఎండ్ అవ్వలేదు కానీ అచీవ్మెంట్ మాత్రం ఎండ్ అయిపోయింది గైస్. సో ఇప్పుడు ఎవరు లైన్ 7 చికెన్ డిన్నర్స్ చేసినా సరే మనకి ఛాలెంజ్ అయితే కంప్లీట్ అవ్వదు. ఇంకా ఛాలెంజ్ అనేది. సో ఇది గైస్ వీడియో సరికి. సో మీకు వీడియో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.